థియేటర్లో ఓ రేంజ్లో రచ్చ చేసిన దేవర ఓటీటీలో కూడా దుమ్ము రేపుతుంది. నిజానికి థియేటర్ రిలీజ్ టైంలో ఆ సినిమాకు వచ్చిన టాక్కు ఎప్పుడో దుకాణం సర్దేయాల్సింది. కానీ రోజులు గడిచే కొద్దీ మౌత్ టాక్ పాజిటివ్గా రావడంతో మళ్ళీ ఊపందుకుంది. ఆ ఏరియా ఈ ఏరియా అని కాకుండా అన్ని ఏరియాల్లో నందమూరి వారసుడు వీర విధ్వంసం సృష్టిస్తున్నాడు. నిజానికి రిలీజ్కు ముందు ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. తిరుగులేని అంచనాల మధ్య రిలీజ్ అయిన దేవరాకు టాక్ మాత్రం కాస్త మిక్స్డ్గానే వచ్చింది. మరీ ఆహా ఓహో అన్న రేంజ్లో సినిమా లేదు, కానీ N T R action, Anirudh music, action blockbuster, కొన్ని చోట్ల కొరటాల టేకింగ్, ఇలా కొన్ని ఎలిమెంట్స్ ఆడియన్స్ను బీభత్సంగా ఆకట్టుకున్నాయి. కాకపోతే కంప్లీట్ ప్యాకేజ్లా మాత్రం అనిపించలేదు. ఫ్యాన్స్కు మాత్రం మంచి స్టఫ్ సినిమా. అందులోనూ ఆరేళ్ల తర్వాత సోలో సినిమా రావడంలో థియేటర్లలో మాస సంభవం చూపించారు. కేవలం వీకెండ్లో మాత్రమే కాదు, వీక్ డేస్లోనూ ఈ సినిమా దుమ్ము రేపుతోంది. కేవలం రెండు వారాల్లోనే ఈ సినిమా నాలుగు వందల ఐదు కోట్లు కొల్లగొట్టింది. కాగా ఆ తర్వాత కాస్త స్లో రన్ అవ్వగా రీసెంట్గా ఈ మూవీ ఐదు వందల కోట్ల క్లబ్తో అడుగుపెట్టింది. మిక్స్డ్ టాక్తో ఈ రేంజ్లో కలెక్షన్స్ కొల్లగొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఇక ఓటీటీలో రిలీజ్ అయ్యాక ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ దేవరాను ఎవరు చంపారు అనే క్వశ్చన్ అలాగే మిగిలిపోయింది. చాలామంది ఫలానా అతనని ఇతనని ఊహగానాల్లో తేలిపోతున్నారు. కాగా అన్నీ ఏమో కానీ ఓ వ్యక్తి చంపాడన్న ఊహ మాత్రం మైండ్ బ్లాక్ చేస్తోంది. ఇంతకీ ఆయన ఎవరా అనుకుంటున్నారా? ఆయన మరెవరో కాదు, శ్రీకాంత్. శ్రీకాంత్ ఏంటి చంపడం ఏంటా అనుకుంటున్నారా? అవును, సినిమా చూసిన వాళ్ళలో కొంతమంది థియరీ కూడా ఇదే. తన చెల్లెలి జీవితం ఎక్కడ నాశనం అవుతుందనే భయంతోనూ శ్రీకాంత్ దేవరాను చంపుంటాడని అంటున్నారు. అయితే దేవరాకు ఇదంతా చెప్పి ఆయనే పొడుచుకునేలా చేయించాడని అనుకుంటున్నారు. పైగా దేవర రాయప్ప చెల్లిని తన చెల్లిలా భావిస్తాడు. దాంతో తన చెల్లెలి జీవితం తన వల్ల ఏమవ్వకూడదని ఆ నిర్ణయం తీసుకున్నట్లు అనుకుంటున్నారు. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే పార్ట్ టూ రిలీజ్ అయ్యే వరకు వేచి చూడాల్సిందే. అంతేకాదు, యతి కూడా తనే అని కూడా పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.